హలో ఆల్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారని కమెంట్ చేయండి. అప్పటికప్పుడు ఆకలి వేస్తే 5 మినిట్స్లో చేసుకునే గోధుమ పిండి దోశ అండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. వేస్తున్నా, చాలా అంటే చాలా బాగుంటుంది. వితిన్ 5 మినిట్స్లో మనం దోశ వేసుకొని తినేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ టైం కూడా పట్టదు. మార్నింగ్ అయినా పిల్లలకి చాలా బాగుంటుంది. దీని ప్రాసెస్ చాలా ఈజీ అండి. జస్ట్ గోధుమ పిండి, వాటర్, సాల్ట్ అండ్ సోడా ఉప్పు ఉంటే చాలు. 5 మినిట్స్లో మనం ఈ దోశ రెడీ చేసేసుకోవచ్చు. లైక్ చపాతీలానే ఇంకా మనం చపాతీ పిండి కలిపి రొట్టెలా చేసుకొని కాల్చేసరికి ఆకలి చచ్చిపోతుంది కదా. సో ఒక్కొక్క నిమిషానికి ఇట్లా కలుపుకొని వాటర్ వేసుకొని చేసుకుంటే చాలా ఈజీ ఉంటుంది. ట్రై చేయండి ఎవరైనా కావాలనుకుంటే. మార్నింగ్ టిఫిన్కి కూడా బాగుంటుంది, స్నాక్స్కి బాగుంటుంది, నైట్ టైం కూడా బాగుంటుంది. నేనైతే నైట్ టైమే చేస్తున్నా. ఇప్పుడు నైట్ 9:30 అవుతుంది టైమ్. జస్ట్ ఇట్లా కొంచెం ఆయిల్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఈజీ చాలా. వేడి వేడి dosa ready. Finally with tomato chutney. Super ఉంది, బాగుంది.